Hi friends, ఈరోజు నిన్న లీక్ ఉందని త్వరగా బయలుదేరి వచ్చేసాము. పొద్దున్నే బయలుదేరి వచ్చేసాము లీక్ దగ్గరికి. లీక్ దగ్గరికి వచ్చాము. ఇది ఇదేనండి లీకు. ఇదేంటంటే దాదాపు మూడు రోజులు నాలుగు రోజుల నుంచి పాపం ఈ లైన్లోకి నీళ్లు రావట్లేదు వీళ్ళకి. ఈ కాలువలు కట్టారు చూడండి, స్లాబ్ కలవర్ట్ తవ్వుతున్నారే, తవ్వారు వేసారు చూడండి. ఇదేంటంటే వీళ్ళు తవ్వటం వల్ల ఈ పైపు ఇక్కడ డ్యామేజ్ అయిపోయి దాదాపు నాలుగు రోజుల నుంచి పాపం నీళ్లు రావట్లేదు ఆ లైన్కి మొత్తానికి. ఇదిగోండి పైపు పగిలింది చూడండి. ఇదిగో ఈ పైపు పగిలి, అలాగే ఇక్కడ ఒక పైపు ఉంది, ఈ పైపు ఈ రెండింటికి మధ్యలో జాయింట్లు ఉంది. మళ్ళీ దాంట్లోనే వాల్ ఉంది. ఆ వాల్తో సహా జేసీబీ అనేది పీకేసింది. సో అందువల్ల వీళ్ళకి నాలుగు రోజుల నుంచి నీళ్లు రావట్లేదు. అందుకని ఆ వాల్ కూడా ఖాళీ చేసాము. ఇదిగోండి వాల్ మొత్తం నట్లు బోల్ట్లు మొత్తం ఇప్పదీసేసాము. ఇప్పదీసేసి కొత్త సామాన్లు వేయాలి మొత్తం అటు ఇటు ఫిట్టింగ్స్ అంతా. ఈ ఫిట్టింగ్స్ అంతా వేసేసి పైప్ ఎలా ఉందో మీరు మీకే చూపిస్తాను. మేము కొత్త దీనికి కావాల్సిన పైపు కూడా తీసుకొచ్చాడు మా మేస్త్రి తీసుకొచ్చాడు. ఇదిగోండి ఈ పైపే, ఇది one ten M M H D P pipe. అక్కడి నుంచి ఇక్కడికి లెంత్ ఎంత ఉందో చూసుకొని కట్ చేసుకొని మనం జాయింటింగ్ చేసుకుంటే కానీ ఈ పైపుకి వాళ్ళకి సెట్ అయ్యిద్ది. ఇదిగోండి ఆ లైన్ మొత్తానికి రావట్లేదు పాపం నాలుగు రోజుల నుంచి. ఈరోజు ఎట్లా కొట్లా మధ్యాహ్నం లోపు బాగు చేసి నీళ్ళు ఇవ్వాలని ట్రై చేసాము. ఈ కాలువ కట్టడం వల్ల పాపం వాళ్ళకి నాలుగు రోజుల నుంచి నీళ్ళు రావట్లేదు. ఈ స్లాబ్ వేసే వాళ్ళు కూడా ఈరోజు రాలేదు, సెలవు పెట్టారు.
వర్కర్స్ ఏం రాలేదు నేడు
మా పని పూర్తయితే కానీ వాళ్ళు వచ్చి కలవర్ట్ వేయడానికి.
పని.
సో ముందు ఈరోజు ఇమీడియట్గా ఈ వర్క్ చేసేయాలి మేము. ఈ నీళ్లు మొత్తం ఓట వస్తానే ఉంది, నీళ్లు మొత్తం తోడేసాము. ఇది మొత్తం మెయిన్ రోడ్, ఇది పలకలూరు మెయిన్ రోడ్ పక్కనే. ఇది పక్కన కొంచెం ముందుకెళ్తే విజ్ఞాన్ కాలేజీ వచ్చింది. ఈ మొత్తం కొన్ని కొన్ని చోట్ల వాటర్ లేక ట్యాంకర్లతో నీళ్ళు తీసుకెళ్తున్నారు. ఇదిగోండి మెయిన్ రోడ్డు మొత్తం ఇక్కడ మొత్తం పనులు చేస్తున్నారు, చాలా త్వరగా చేస్తున్నారు పనులు కూడా. ఈ డబ్బాలు కూడా చూసారా, పాపం నీళ్ళు లేకుండా రెండు రోజుల నుంచి పట్టుకుంటున్నారు. ఇదిగోండి జాయింటింగ్ కొంచెం పూర్తి చేసాము, ఇంకా వాలు బిగియాలి. ఈ వాలు బిగించిన తర్వాత కూడా మీకు చూపిస్తాను. మొత్తం అయిపోయింది. ఇదిగోండి వాళ్ళు కూడా బిగించేసాము. ఇదే మొత్తం. ఆ వాలు ఏంటంటే జేసీబీ పెట్టి లాగినప్పుడు వాలు బకెట్తో సహా తీ పీకొచ్చేసేసింది వాలుని. సో అందువల్ల వాలు ఉందో ఎక్కడుందో కనబడలేదు మాకు. ఉదయం దాదాపు పది నిమిషాలు మేము ఆ మట్టి మొత్తం మీద ఎతికితే ఎక్కడో వాలు ఉంది. ఆ వాలు బయటికి తీసుకొచ్చి శుభ్రం చేసి మళ్ళీ అట్లా కొట్లా బిగించేసాము.
కంప్లీట్ అయిపోయింది. కానీ మాకు ఈరోజు మాత్రం ఏం పని, డబ్బులు వచ్చే పని ఏం రాలేదు. సో మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంటికి వెళ్ళే ముందు మాకు అపార్ట్మెంట్లు ఇచ్చారు కదా, మా అమ్మకి వచ్చింది అపార్ట్మెంట్లో పేరు, అదే గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చారు.
పైకి ఎందుకులేమో ఎదురు తోట పైకి. కానీ అద్దెకి వీళ్ళన్నా కూడా కింద
ఈ అపార్ట్మెంట్ చూద్దామనేసి మొన్న శనివారం వచ్చాము.
కింద పైన అంటే
శనివారం వస్తే చాలామంది జనాలు వచ్చారు. మాకు అప్పుడు నంబర్ కూడా తెలియదు లేదు. సో ఈరోజు చూసాము. ఈరోజు చూస్తే కొన్ని చోట్ల నంబర్లు రాశారు. ఆ నంబర్ ప్రకారంగా వెళ్ళి చూసాము. మా ఫ్లాట్ కూడా కనబడింది. మా అమ్మకి గ్రౌండ్ ఫ్లోర్లో ఇచ్చారు. ఆ ఫ్లాట్ కూడా బాగానే ఉంది. ఈ గదులు చాలా బాగుంది. ఈ గదులు మొత్తం ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి. ఇదిగోండి అపార్ట్మెంట్లు ఇలాగే ఉన్నాయి అన్నీ.
పైన అయితే భలే ఉండేవి.
ఒక్కొక్క అపార్ట్మెంట్లో నాలుగు ఫ్లోర్లు ఉన్నాయి.
కింద పెట్టినందుకు
మాకు ఇచ్చింది గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి గ్రౌండ్ ఫ్లోర్ ఏంటంటే చాలా మంచిదే. ఎందుకంటే బైకులు కానీ బైక్ ఏదైనా బండ్లు వాహనాలు ఇక్కడ కింద పెట్టుకోవడానికి చాలా బాగుండిద్ది. ఎక్కువ శాతం అందరికీ గ్రౌండ్ ఫ్లోరే కావాలనుకుంటారు. మాకు గ్రౌండ్ ఫ్లోరే వచ్చింది.
అయ్యమ్మ ఏం తలుపులు వేసారు.
ఇదిగోండి మీకు చూపిస్తాను రండి మాకు ఇచ్చిన గది ఎలా ఉందో.
ఆగిపోయా చూసుకోండి.
మాకు ఎంట్రన్స్లోనే వంటగది పెట్టారు. చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది వంటగది. అలాగే ఇది మొత్తం ఇది ఒకటే చిన్నది చిన్నది హాలు సరిపోద్దిలేండి.
హాలు మొత్తం ఒకటి బెడ్రూమ్ అంతే.
గవర్నమెంట్ ఫ్రీగా ఇచ్చేదంటే ఇంక ఇదే చాలు. ఇంకొంచెం ముందుకెళ్తే లోపల ఒక బెడ్రూము. ఇదేంటంటే సింగిల్ బెడ్రూమ్ కాబట్టి single bedroom with attached bathroom.
పంపులు బిగించేశారు.
కానీ కొన్ని కొన్ని ఫ్లాట్లలో బాత్రూమ్ అనేది అటాచ్డ్ లేదు, ఇదిగా సపరేట్గా ఉంది.
తలుపులు అయితే అన్నీ బాగానే ఉంది.
మాకు మాత్రం ఈ బెడ్రూమ్లోకి అటాచ్డ్గా వచ్చింది బాత్రూము. చాలా బాగుంది, చాలా నచ్చింది నాకు. ఇదిగోండి మొత్తం కరెంటు గిరెంటు మొత్తం లాగేశారు, కానీ కనెక్షన్లు ఇవ్వలేదు. లైటింగ్ మొత్తం అన్నీ పంపింగ్ కానీ మొత్తం పంపులు మొత్తం బాగా చేశారు అన్నీ.
ఉంది.
బాత్రూమ్ కూడా చాలా బాగుంది. కొత్త కొత్త పంపులు అన్నీ వేసేసారు. ఇంకా కొన్ని కొన్ని పనులు జరుగుతున్నాయి. అన్నీ చేసేసి చేస్తే కానీ అప్పుడు నీట్గా ఉండిద్ది.
ఇంకా పనులు చేయాల్సింది.
ఇదిగోండి మొత్తం కొన్ని రోడ్లు వేయాలి, మళ్ళీ డ్రైన్ సిస్టమ్ అన్నీ కంప్లీట్ అయితే కానీ ఇది మొత్తం బాగుండిద్ది. మా అమ్మ నాన్న కూడా వచ్చారు చూడటానికి, చూసి వెళ్తున్నారు. అదిగోండి బ్లూ కలర్లో కనబడుతుంది చూడండి, అదంతా డబల్ బెడ్రూమ్ ఫ్లాట్లు. అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఈ మొత్తం ఫ్లాట్లు మొత్తం చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. ఎక్కడ చిన్న క్రాక్ కూడా రాలేదు బిల్డింగ్లు మొత్తం. ఇది దాదాపుగా ఏడు సంవత్సరాలు అవుతుంది కట్టి, అయినా సరే ఇంకా చిన్న గీత కూడా రాలేదు క్రాకులు. చాలా నీట్గా కట్టారు. ఇదిగోండి డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఎలాగుందో చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇది లోపలికి వచ్చాం కదా, ఎంట్రన్స్లోనే మనకి మొత్తం హాలే ఇది. హాలు వంటగది రెండు కలిపినట్టే ఉంది, కానీ చాలా పెద్దది. ఇటు ముందుకెళ్తే ఇదివైపు ఒక బెడ్రూమ్ ఉంది. ఈ బెడ్రూమ్కి అటాచ్డ్గానే ఉంది బాత్రూము.
బాత్రూమ్ కూడా చాలా బాగుంది. కాకపోతే మొత్తం క్లీన్ చేసుకోవాలి. ఇంటికి వచ్చేటప్పుడు అందరూ క్లీన్ చేసుకొని రావాలి కదా, అన్నీ శుభ్రం చేసుకోవాలి. ఇది వర్క్ చేసేటప్పుడు అలాగే ఉంటుంది కదా. ఇది రెండో బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్కి పక్కన వరండా లాగా పెట్టారు. ఇది కూడా చాలా బాగుంది బయట కూర్చోవడానికి. ఇదిగోండి బాత్రూము. ఈ బాత్రూము ఇందాక మన ఫస్ట్ బాత్రూమ్ చూడండి, రెండు ఒకటే. ఆ ఆ రెండు బెడ్రూములకి ఒకే బాత్రూము అటాచ్డ్గా ఇచ్చారు.
ఏ బాత్రూము?
ఇది ఒక్కటే దీంట్లో మైనస్, కానీ అన్నీ బాగుంది.
ఇది వంటగది స్టార్టింగ్.
మిగతాది మొత్తం చాలా బాగుంది.
వంటగది, హాలు, నెట్ వైర్ కూడా లాగేసినారు.
ఇదిగోండి మొత్తం మొత్తం వైర్లు అన్నీ లాగేశారు. నెట్ వైర్ కానీ అన్నీ లాగారు.
కాసు కట్టేది
చాలా బాగుంది ఇది. ఈ ఇల్లు డబల్ బెడ్రూము.
మూడు లక్షలు కట్టలేదు, మూడు లక్షలు.
కాకపోతే ఇది కొంచెం డబ్బులు కట్టాలి. డబ్బులు కడితే కానీ మనకు వచ్చిద్ది. ఇప్పుడు ఎలా ఉందో మనకు తెలియదు ఈ సిస్టమ్. ఈ బా ఈ బిల్డింగ్లు మొత్తం చాలా బాగుంది. బ్లూ కలర్లతో మొత్తం చాలా నీట్గా ఉంది. ఇదిగోండి మొత్తం ఈ బ్లూ కలర్ అంటే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ల దగ్గర అన్నిటికీ రోడ్లే వేశారు. చాలా బాగుంది. ఇదిగో ఎదురు కనబడుతుంది, ఇదంతా పార్క్ అంట. చాలా నీట్గా చేశారు. ఈ పార్క్ కడితే చాలా మంచిది పిల్లలకి, ఎందుకంటే పిల్లలకి పెద్దలకి ఆడుకోవడానికి చాలా బాగుండిద్ది.
ఏ బ్లాక్ కూడా తెలుస్తుంది.
ఈ ప్లేస్ మొత్తం పార్క్ చేస్తారు. ఇంకా ఇంటికి బయలుదేరేసాను. బయటికి బయలుదేరుతూ ఉంటే మధ్యలో మాకు శిల్పారామం కనబడింది. ఈ శిల్పారామం కూడా చాలా బాగుండిద్ది.
శిల్పారం.
ఒకసారి ఈ వీడియో మొత్తం నేను తీసి పెడతాను శిల్పారామం ఎలా ఉండిద్దో. ఈ శిల్పారామాన్ని ఓపెన్ చేసింది మన రోజా గారే. అంతేకాకుండా చాలామంది వైసీపీ నాయకులు కూడా వచ్చి ఓపెన్ చేశారు. కొంచెం ముందుకు వచ్చాను. చాలా దూరం వచ్చిన తర్వాత మన రైల్వే గేట్ పడిపోయింది. అసలే ఈరోజు రూపాయి బిల్ల కూడా రాలేదనుకుంటే ఈ రైల్వే గేట్ పడింది. చాలా తలకాయ నొప్పి అయిపోయింది నాకు. సరేలే ఉందామని చాలాసేపు ఉన్నాను. దాదాపుగా ఒక ట్రైన్ కాదు రెండు ట్రైన్లు వచ్చింది ఎదురెదురు. ఆ రెండు ట్రైన్లు వెళ్ళడానికి దాదాపుగా పావు గంట దాకా పట్టింది. ఈ బండ్లు అనేది మొత్తం చాలా క్యూ పెరిగింది. ఆ గేట్ తీసేశారు, స్టార్ట్ అయ్యింది. మనకి ఇక్కడి నుంచి మన ఇల్లు దాదాపుగా ఒక కిలోమీటరు కిలోమీటర్న్నర ఉండిద్ది. ఆకలిగా ఉంది, ఎందుకంటే పొద్దున్నుంచి ఏం తినలేదు కదా. టైం ఎంత, మూడు మూడున్నర అవుతుంది. పని కూడా ఏం లేదు, రూపాయి బిల్ల కూడా రాలేదు. ఇంకేం చేస్తామని త్వరగా ముందు ఇంటికి వెళ్ళి అన్నం తినడానికని ఖాళీ దొరికితే ముందుకు వెళ్ళిపోతున్నాను. నేనే అనుకుంటే నాకంటే అందరూ ఫాస్ట్గా ఉన్నారు, నాకంటే ముందు పరిగెత్తుతున్నారు అందరూ బైకుల పైన. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.